Hi friends, welcome to Meejaskitchen. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మన ఛానల్లో చాలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే పప్పు పోలేలు, పిండి రుబ్బకుండా మైదా పిండి వేయకుండా ఎట్లా చేస్తానో చాలా అంటే చాలా సింపుల్. పోలేలు చెయ్యనికి రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీ, ఫుల్ రెసిపీ వాచ్ చేయండి. ఈ పిండి మీకు కరెక్ట్గా సెట్ అవ్వకున్నా కానీ కూడా ఇందులో చిట్కాలు కూడా ఉన్నాయి. ఆ పిండిని మళ్ళీ ఎట్లా మనం సరి చేసుకొని పోలేలు చేసుకోవాలి. ఓకే, వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా ఈజీగా కొత్తగా పప్పు పోలేలు ఈ ఉగాదికి మీ ఇంట్లో. ఓకేనా? ఈ రెసిపీ అంత ఈజీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను గోధుమ పిండి తీసుకుంటున్నా, 2 కప్పుల గోధుమ పిండి. మీరు కావాలంటే 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి వేసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. ఒక చిన్న టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోండి, చిటికెడంతా ఉప్పు వేసుకొని కొంచెం మనకు టేస్ట్కి ఉప్పు ఉప్పు తలగాలి అంతే. ఉప్పు 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్, కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని మనము చపాతీ పిండిలాగా కలిపేసుకోండి పిండి. చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా, ఓకేనా? చపాతీ పిండి కంటే కొంచెం అంటే కొంచెం మెత్తగా, ఎక్కువ లూజ్ కాదు, కొంచెం మెత్తగా. సో ఇట్లా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండినంతా మంచిగా ఎక్కువగా ఇట్లా సేమ్ వీడియోలో చూపించినట్టు బాగా ఇట్లా పిసుక్కుంటూ కలుపుకుంటే పిండిలో ఏమీ మనకి బబుల్స్ ఏమీ ఉండకుండా మంచిగా పిండి అంతా మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అంతగానం మనం పిండి తడుపుకోవాలి. పిండి అట్లా ఇట్లా వీడియోలో చూపించినట్టు మనం ఏలు పెట్టేస్తే లోపలికి వెళ్ళిపోవాలి మన ఏలు. ఇప్పుడు కొంచెం ఇంకొక టీ స్పూన్ అంత పైనుంచి ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మంచిగా పిండిని మసాజ్ చేసేసుకోండి. పిండిని అట్లా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక 15 to 20 minutes పక్కన పెట్టేసుకోండి టైం ఉంటే, లేకపోతే 10 మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు పప్పు వేయకుండా రుబ్బకుండా ఏంతో చేస్తున్నాం కదా, బేసన్ పిండి, శనగపిండి. ఓకే, శనగపిండి 1 కప్పు, 1 కప్పు బెల్లం, 1 కప్పు శనగపిండి, 1 కప్పు బెల్లం, ఒక చిన్న టేబుల్ స్పూన్ అంతా ఉప్మా రవ్వ, చిన్న టేబుల్ స్పూన్ అంతా ఉప్మా రవ్వ. ప్యాన్ హీట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని ముందుగా ఉప్మా రవ్వని యాడ్ చేసుకొని ఒక్క 1 మినిట్ ఫ్రై చేసుకోండి. ఉప్మా రవ్వ కొంచెం ఇట్లా ఫ్రై అవ్వగానే పిండి యాడ్ చేసేసుకోండి. బేసన్ పిండి, శనగపిండి. ఓకే, 1 కప్పు శనగపిండి, 2 కప్పుల గోధుమ పిండి వేసుకున్నాం, తడుపుకున్నాము. 1 కప్పు శనగపిండి, 1 కప్పు బెల్లం. స్వీట్ మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి కొంచెం. ఓకే, ఈ మెజర్మెంట్స్ అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం బెల్లంని ఇంకొక ప్యాన్ తీసుకొని బెల్లం ఒక కప్పు బెల్లం వేసుకున్నాం కదా, అందులో మనము ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. సేమ్ క్వాంటిటీ, ఒక కప్పు బెల్లం ఒక కప్పు వాటర్ వేసుకొని ఇది ఎక్కువ మనకి పాకం అట్లా ఏం రాకుండా జస్ట్ మనకి బెల్లం కరిగే వరకు బాయిల్ చేసుకోండి. ఒక బాయిల్ వచ్చేసిందంటే మనకు బెల్లం అంతా మంచిగా కరిగిపోతుంది. అట్లా కరగగానే మనం బెల్లం వాటర్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పాకము అట్లాంటిది ఏం రానియకుండా జస్ట్ బెల్లం కరగగానే పక్కన పెట్టేసుకోండి. ఇది మాత్రం మనకు మంచి స్మెల్, మంచి అరోమా వచ్చేవరకు లో టు మీడియం ఫ్లేమ్లో మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి పిండిని, బేసన్ పిండిని. మనం బేసన్ లడ్డుకి ఎట్లాగైతే ఫ్రై చేసుకుంటామో అట్లా లో ఫ్లేమ్ మీద మంచి స్మెల్ వచ్చే వరకు ఒక 5 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సోంపు ఒక 4-5 ఇలైచీలు, ఒక టీ స్పూన్ అంత సోంపు, ఒక 4-5 ఇలైచీలు, ఒక స్పూన్, ఒక టీ స్పూన్ చక్కెర వేసి మిక్సీ పట్టేసుకొని ఇట్లా సేమ్ వీడియోలో చూపించినట్టు జల్లించేసుకొని పిండిలో యాడ్ చేసేసుకోండి. అది కూడా మంచిగా మిక్స్ చేసేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం చేసేటప్పుడు పప్పు అయితే పప్పులు మనం మిక్సీ పట్టుకున్న ఇలాచీ అట్లాంటిది కొంచెం అడ్డడ్డుగా వస్తుంటుంది కదా, ఇది మాత్రం అస్సలు మనకి ఏ మాత్రం అడ్డు రాకుండా మనం చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఓకే, ఇన్స్టెంట్గా కావాలంటే ఈ ప్రాసెస్, లేదు మనకి న్యాచురల్ మంచి మన ఓల్డ్ స్టైల్ శనగపప్పు ఉడకబెట్టి మిక్సీ పట్టి చేసుకోవాలంటే ఇంకా మన పాత స్టైలే. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, నేను మనకి లింక్ ఇస్తాను పైన, అది క్లిక్ చేసుకోండి. మీకు ఆ ప్రాసెస్ కావాలంటే అట్లా చేసుకోండి. ఇప్పుడు మనకి ఇది మంచి అరమ వచ్చింది కదా, ఇప్పుడు మనం బెల్లం ఏదైతే కరగబెట్టుకున్నామో ఈ పిండిలో యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. లో ఫ్లేమ్ మీద, ఓన్లీ లో ఫ్లేమే ఈ పిండి. ఇది ఇప్పుడు మనకి ఇదంతా ఈ ముద్దగా అయ్యేదంతా లో ఫ్లేమ్ మీద, బేసన్ అంతా లో ఫ్లేమ్ మీదనే మంచిగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా టేబుల్ స్పూన్ వేసుకోండి. నెయ్యి మీకు ఎక్కువ కావాలంటే ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా ఇట్లా పెనంకి మన ప్యాన్ ఏదైతే ఉందో దాని నుండి మొత్తం లీవ్ అయ్యే వరకు పిండిని మంచిగా కలుపుతూ ఉండండి. బేసన్ పిండిని మంచి స్మెల్ వస్తుంది, ఇల్లంతా ఒక స్వీట్ షాప్లో వచ్చినంత వాసన వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే, కమెంట్ చేయాల్సిందే, ఓకేనా? అంత ఈజీగా ఉంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే మిక్సీ ఆల్మోస్ట్ అందరి దగ్గర మిక్సీలు అవైలబుల్ ఉండయి బ్యాచిలర్స్ దగ్గర. సో వాళ్ళు కూడా పప్పు పోలేలు చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ చూసి. ఇప్పుడు మనకు ఆ పిండి రెడీ అయిపోయింది, మనకి మంచిగా ప్యాన్ నుండి అంతా లీవ్ అయిపోతుంది. సో అప్పుడు ఆ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి, వేరే బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. చెక్ చేసుకోండి, ఇట్లా మనకి మంచిగా ఉండగట్టేస్తుంది పిండి. సో మనకి ఇది పర్ఫెక్ట్గా పోలేలకి రెడీ అయిపోయింది అనమాట. ఇది మంచిగా నార్మల్గా రూమ్ టెంపరేచర్లో చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకోండి. నేను 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. మనకి పోలేలకు పెట్టడానికి ఇట్లా పైన మనం ఆయిల్ రాసుకోవడానికి. మీరు కావాలంటే మొత్తం నెయ్యితో అన్నా చేసుకోవచ్చు, మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవన్నీ ఉండలు కట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నార్మల్గా అయిపోయింది మనకి, నార్మల్ చల్లగా అయిపోయింది. కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని సేమ్ వీడియోలో చూపించినట్టు ఇట్లా బాల్స్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు పెద్ద పెద్దగా చేయాలనుకున్నా చేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ పోలేలు చూపిస్తున్నా, అందరూ చేసుకునే విధంగా. సో అందరూ చేసుకునే ఈజీగా చేసుకునేటట్టు మీడియం సైజ్ పోలేలు చూపిస్తున్నా. ఇంకా పెద్దగా అంటే కూడా పెద్దగా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఈ ఉండలన్నీ కట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము పోలేల ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఈ పోలేలు మనం నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ పిండిలో ఏదైనా ఫాల్ట్ వచ్చింది, పిండి రావట్లేదు, పోలేలు వస్తలేవు, గట్టిగా అయింది పిండి అంటే కూడా లాస్ట్ వరకు చూస్తే ఒక మంచి టిప్ ఉంది. ఆ టిప్ చూసేసి ఈ పిండిని మళ్ళీ మీరు రీయూజ్ చేసుకొని పోలేలు చేసుకోవచ్చు. ఓకేనా? అలా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ పిండి కానీ లూజ్ అయినా కానీ టైట్ అయినా కానీ ఏం చేయాలనేది లాస్ట్లో ఉంది ఆ చిన్న టిప్. ఆ టిప్ చూసేసి మీ పిండి పాడైపోతే అది యూజ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఇట్లా ఆయిల్ ప్యాకెట్ అన్నా తీసుకోండి, బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మనం పక్కన నానబెట్టుకున్నాం కదా పిండిని, ఒక్కసారి తీసుకొని మళ్ళీ మంచిగా మసాజ్ చేసేసుకోండి. పిండిని ఒకసారి మంచిగా ఇట్లా పిసికేసుకొని ముద్దలు చేసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఏ సైజ్ అయితే మనం బెల్లము బేసన్ పిండి బాల్ తీసుకున్నాము పూర్ణం అదే సైజు మనము పిండి ముద్ద కూడా తీసుకోవాలి. అంతకంటే మీకు ఎక్కువ స్వీట్ వద్దంటే కొంచెం పూర్ణము చిన్నగా తీసుకోండి. పూర్ణం అంటే బెల్లం ముద్ద, బెల్లము బేసన్ పిండి ముద్ద చిన్నగా తీసుకోండి. ఎక్కువ స్వీట్ వద్దంటే ఇది పిండి ముద్ద ఎక్కువ తీసుకోండి. ఓకేనా? సేమ్ వీడియోలో చూపించినట్టు ఇట్లా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్, లేకపోతే అంటే ఏదన్నా ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆయిల్ ప్యాకెట్ అన్నా లేకపోతే పాల ప్యాకెట్ అన్నా ఏదైనా మనం తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. సిల్వర్ కాయిల్ ఉంటే సిల్వర్ కాయిల్లో కూడా దానిపైన కూడా మనం చేసుకోవచ్చు. ఒక ముద్ద తీసుకొని చేతికి ఆయిల్ రాసుకొని ఇట్లా ముందు మనము చిన్న పూరిలాగా చేసుకొని ఆ మధ్యలో ఇట్లా బాల్ పెట్టేసుకొని చేసుకోవాలి. ఇది ఇంకొక ప్రాసెస్, అది ఇందాక చూపించింది ఒక ప్రాసెస్. ఇట్లా మనం చేతితో కూడా చేతిలోనే ముద్ద పెట్టేసుకొని ఇట్లా ఒత్తేసుకునేది అనమాట. రెండు రకాల ప్రాసెస్లు చూపించిన. మనం ఫస్ట్ ముద్ద ఎట్లా కట్టుకోవాలి అనేది. ఇప్పుడు ఈ ముద్ద కట్టేసుకున్నామంటే మనం ఈజీగా పోలేలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది థర్డ్ రకము. థర్డ్ రకం ఏంటంటే మనం మొత్తం పొడి పిండితోనే చేసుకోవచ్చు పోలేల్ని. నాకైతే మా ఇంట్లో వాళ్ళకైతే ఈ పొడిపిండితోనే ఇట్లా చాలా ఇష్టము. ఎక్కువ ఆయిల్ పెట్టకుండా ఈ పొడిపిండితోనే ఇష్టము. ఇందాక చూపించింది మొత్తం ఆయిల్తో చూపించిన, ఇప్పుడు ఇది పొడిపిండితో చిన్న పూరిలాగా చేసుకోవాలి. ముందు చేసుకొని సేమ్ వీడియోలో చూపించినట్టు బెల్లం ముద్ద మధ్యలో పెట్టేసుకొని మనం మంచిగా ఇది చుట్టేసుకొని పైనుండి కొంచెం అంటే కొంచెం పిండి తీసేసుకోండి. ఆ పిండి కొంచెం పిండిని తీసేసుకొని అది పక్కన పెట్టేసుకొని సేమ్ వీడియోలో చూపించినట్టు మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, చాలా సింపుల్ అండ్ ఈజీగా మీరు పప్పు పోలేల్ని ఈ ఉగాదికి మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా సింపుల్ అండ్ తొందరగా కూడా అయిపోతాయి ఇవి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? సేమ్ వీడియోలో చూపించినట్టు ఈ రెసిపీని ట్రై చేయండి. చిట్కా ఏదైతే ఉందో నేను లాస్ట్లో చూపిస్తాను. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ ఈ పిండి పాడైంది అంటే మీరు ఆ చిట్కా యూజ్ చేసి మళ్ళీ పోలేలు చేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడైతే పోలేల ప్రాసెస్ అంతా మీరు వాచ్ చేయండి. ఇప్పుడు మనకి పోలేనైతే మంచిగా మీడియం సైజులో రెడీ అయిపోయింది. అందరూ చేసుకునే విధంగా కొంచెం పెద్దగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనము మీడియం సైజులో చేసుకున్నాం. రొట్టెల పెంక తీసుకోండి, దోశల పెనం అస్సలు యూజ్ చేయకండి. మళ్ళీ దోశలు వేస్తే అన్నీ అంటుకుంటాయి. సో మనం చపాతీలు ఏవైతే చేస్తామో ఆ పెనం యూజ్ చేయండి పోలేలు కాలవడానికి. ఇప్పుడు మనం రెండు పక్కల ఇట్లా ఒత్తుకుంటూ కాల్చుకున్న తర్వాత కొంచెం ఇట్లా పొంగు వచ్చిన తర్వాత అప్పుడు ఆయిల్ అప్లై చేయండి. మనం ఒకటేసారి ముందే ఈ పోలేని పెనం మీద వేసేసిన తర్వాత ఎంబడే ఆయిల్ అప్లై చేస్తే పోలేలు పొంగవు మనకి. ముందు 2 సైడ్స్ కాల్చిన తర్వాత కొంచెం పొంగు రాగానే పోలేల మీద ఆయిల్ అప్లై చేయండి. చూసిండ్రా ఎంత మంచిగా ఫుల్ పొంగినాయి, సూపర్ అంటే సూపర్ పొంగినాయి ఫ్రెండ్స్ పోలేలు అయితే. టేస్ట్ అయితే అద్దరిపోయింది. సేమ్ మనకి డిఫరెంట్ ఏం లేదు, టేస్ట్ ఆల్మోస్ట్ సేమ్ టేస్ట్, కానీ ప్రాసెస్ కొంచెం ఈజీ అంతే. చాలా సింపుల్గా మనం పిండి పప్పు నానబెట్టకుండా రుబ్బకుండా చాలా సింపుల్గా పిండి ఇన్స్టెంట్గా తీసుకొని పొయ్యి మీద ఉప్మాలాగా చేసుకొని పెట్టుకొని పోలేల్లో పెట్టుకొని చేసుకునేది పూర్ణం. పూర్ణం ప్రాసెస్ చాలా డిఫరెంట్ అంతే. ఓకే, మీరు కాదు శనగపప్పే కావాలంటే ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా ఆ రెసిపీ కూడా కావాలంటే వాచ్ చేయండి. ఇప్పుడైతే ఇవైతే చాలా బాగైనాయి. పెనం మీద అట్లా పొడిపిండి ఉంటుంది కదా, అట్లా టిష్యూ పేపర్తో కానీ మన కిచెన్ క్లాత్ మంచి ఫ్రెష్ క్లాత్ తీసుకొని అదంతా పొడిపిండి అంతా పక్కన తీసేసుకుంటే మనకు పోలేలకి ఆ పొడిపిండి అంతా ఎక్కువ అంటుకోదన్నమాట. సేమ్ వీడియోలో చూపించినట్టు మీరు ట్రై చేయండి. ఈ ప్రాసెస్ అయితే మీకు చాలా నచ్చుతుంది.
పిల్లలు కూడా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు, అందరూ ఇష్టంగా తింటారు. మీకు కూడా చాలా టైం సేవ్ అవుతుంది. సో తప్పకుండా ఈ రెసిపీని వాచ్ చేయండి. మీకు కనుక పిండి పాడయ్యింది, గట్టిగా అయ్యింది అంటే లాస్ట్కి టిప్ ఉంది, ఆ టిప్ మాత్రం మర్చిపోకండి. టిప్ కంపల్సరీ చూడండి, ఓకేనా? ఇప్పుడు ఇంకా ప్రాసెస్ ఉంది కదా, అదంతా వాచ్ చేసేయండి. రెండు రకాలుగా ఎట్లా చేస్తారో చూపించిన, సేమ్ అట్లనే నేను అన్ని పోలేలు చేసుకున్నా. సో అది కూడా వాచ్ చేసేయండి. ఇట్లా బటర్ పేపర్ ఉంటే మాత్రం బటర్ పేపర్తో ట్రై చేయండి, పేపర్ ర్యాప్. లేదు అంటే మీరు ఇంట్లో ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ ప్యాకెట్ కానీ సిల్వర్ కాయిల్ కానీ అట్లా ట్రై చేయండి. ఇది మొత్తం ఆయిల్తో అనమాట, పొడిపిండి వేయకుండా ఇది మొత్తం ఆయిల్తో. ఇట్లా ఆయిల్తో కూడా బాగుంటాయి, చాలా మంచిగా పొంగుతాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూడండి, ఆయిల్తో కూడా చాలా పొంగుతాయి, కానీ కొంచెం ఆయిల్ నెయ్యి ఎక్కువ పడుతుంది అనమాట, అంతే. పొడిపిండితో అయితే మనం ఈజీగా ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా, ఆల్రెడీ మనము పిండి తడిపినప్పుడు మన పూర్ణంలో కూడా ఆయిల్ ఉంది కాబట్టి పొడిపిండితో చేసుకోవడం అయితే నేను సజెస్ట్ చేస్తా. మా ఇంట్లో వాళ్ళకి అవే ఇష్టము. ఇట్లా మీరు ఆయిల్తో కావాలంటే, మొత్తం ఆయిల్తో కావాలంటే ఇట్లా ఆయిల్తోనే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, వీడియో ఏంది ఇంత లెందీగా ఉంది అని చెప్పి స్కిప్ చేయకండి. వీడియో మాత్రం ఫుల్ వీడియో చూడండి. ఎందుకంటే నేను అందరూ చేసుకునేలాగా చాలా ఈజీ ప్రాసెస్ సింపుల్గా చేసుకునేటట్టు ఒక్క క్లిప్ కూడా నేను ఎక్కువ స్కిప్ చేయకుండా వీడియో ఎడిట్ చేసి పెట్టిన. సో ఫుల్ రెసిపీ వాచ్ చేయండి. మీరు చాలా సింపుల్గా పోలేలు చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ అందరూ ఈజీగా చేసుకునేలాంటి పప్పు పోలేలు ఈ ఉగాదికి. ఎంత మంచిగా పొంగుతున్నాయి చూసిండ్రు కదా. మళ్ళీ మళ్ళీ నేను 2 సార్లు చేసినవి వీడియో ఎందుకు పెట్టినంటే తెలియని వాళ్ళు కూడా మంచిగా ఈజీగా చేసుకునేటట్టు. మన పప్పు పోలేలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ చేయడానికి నేను రెడీ, చేసుకోవడానికి మీరు రెడీనా? కమెంట్ చేయండి. మంచిగా లేయర్ లేయర్ నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలాంటి పోలేలు రెడీ. ఇది ఏంటంటే చిట్కా అని చెప్పిన కదా, ఇట్లా మనకి ఒక్కోసారి నేను సెకండ్ టైం చేసినాను అనమాట ఇవి. అప్పుడు నాకు పిండి కొంచెం టైట్ అయింది. పిండి కొంచెం, ఇది బేసన్ పిండి కొంచెం చాలా టైట్ అయితే ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్లన్నీ పాలు మనం కాగబెట్టుకున్న పాలు ఉంటాయి కదా ఇంట్లో, ఆ పాలు ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని పిండిని మంచిగా గట్టిగా పిసికేసుకోండి. వీడియోలో చూపించినట్టు గట్టిగా పిండిని మంచిగా మిక్స్ చేసేసుకొని ఆ పిండి ముద్దని ఒక 1 అవర్ వరకు వదిలేసేయండి. ఆ 1 అవర్ వరకు వదిలేస్తే ఆ పాలు ఆ పిండి అంతా మంచిగా సెట్ అయిపోయి మనకి ఈజీగా ముద్దలు రెడీ అయిపోతాయి. ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.